నువ్వు బాగానే ఉంటావు, కరెక్ట్ ఉంటావు.
అంటే మేము రెడీ. పద్దెనిమిది వందల ముప్పై ఒక్క సంవత్సరంలో జన్మించినటువంటి సావిత్రిబాయి పూలే గారి దాదాపు రెండు వందల సంవత్సరాలు కావస్తున్నది ఆ తల్లి జన్మించి. యాభై అరవై సంవత్సరాల క్రితం భారతదేశాన్ని చూసినా, తెలంగాణ ప్రాంతాన్ని చూసినా అడుగడుగున అసమానతలు, వివక్ష, అణచివేత కొనసాగినటువంటి రోజులను మనం చూసినాం. మరి యాభై అరవై సంవత్సరాల క్రితమే అటువంటి దుస్థితిలో మాతరం వాళ్ళ ఉంటే రెండు వందల సంవత్సరాల క్రితం భారతదేశంలో ఉన్నటువంటి సమాజం ఎటువంటి స్థితిగతుల్లో ఉన్నది అనేటువంటి విషయాన్ని ఊహించడం కూడా కష్టంగా ఉంటుంది. ఒకవైపు సామ్రాజ్యవాదులు భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి తరం, మరొక వైపు రాజులు, మహారాజులు, భూస్వాములు, ఆధిపత్య కులాల వారు అనేక రకాలైనటువంటి అణచివేతలు భారత సమాజం మీద కొనసాగుతున్నటువంటి కాలంలో ఈ దేశం బాగుపడాలి అనంటే ఇక్కడ బలమైనటువంటి సంస్కరణలకు పునాది కావాలి అనేటువంటి ఆలోచనతో జ్యోతిబా పూలే గారు స్వయంగా మార్పు ఏదైనా ముందు మన ఇంటి నుంచెల్లే మొదలు కావాలనేటువంటి ఆలోచనతో తన సతీమణి అయినటువంటి సావిత్రిబాయి పూలే గారికి అక్షరాభ్యాసం చేస్తే ఆ తల్లి ఆ రోజున్నటువంటి మహిళా లోకాన్ని చైతన్యపరచడం ద్వారా మాత్రమే ఏ దేశంలో కానీ ఏ సమాజంలో కానీ సగభాగంగా ఉన్నటువంటి మహిళలు అన్ని రంగాల్లో రాణించినప్పుడు ఆ దేశం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఆలోచనతో అనేక వర్గాల నుండి తీవ్ర ప్రతిఘటన ఎదురైతున్న ఎదిరించి అవమానాలను సహించి జాతిని సంస్కరించేటువంటి మహా బాధ్యతను తన భుజస్కంధాల మీద వేసుకొని అనేక ప్రాంతాల్లో మహిళల కోసం, బాలికల కోసం విద్యాలయాలు ప్రారంభించి ఈ దేశంలో మహిళా సంస్కరణలకు పునాది వేసినటువంటి మహనీయురాలుగా సావిత్రిబాయి పూలే మిగిలిపోతుంది. ఆ మహనీయుల్ని మనం స్మరించుకోవడం కాదు, ఆరాధించడం, వాళ్ళు చూపించినటువంటి మార్గంలో ఎంతో కొంత మనం ఆచరించడమే అటువంటి వారిని స్మరించుకునేటువంటి ఘనమైనటువంటి నివాళి అవుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఆ ఆలోచన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే నాటికి తెలంగాణలో ఉన్నటువంటి దుస్థితిని తన కల్లారా పద్నాలుగు సంవత్సరాల ఉద్యమ కాలంలో అనుక్షణం చూసి పరితపించినటువంటి మహానుభావుడు కేసీఆర్ కాబట్టే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా అనేక వందల రెసిడెన్షియల్ స్కూళ్లను ఏర్పాటు చేసి బాలులకు బాలికలకు ఉత్త ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి విద్యను అందించి ఆ సంస్కరణను అమలు చేసినటువంటి మరో సంస్కరణవాది కేసీఆర్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా భారత ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, చరిత్ర సృష్టించి సంస్కరణలతో ఈ దేశ భవితవ్యానికి బంగారు బాటలు వేసినటువంటి ఆ జంటను జంటగా మొదటి భారతరత్న పొందినటువంటి జంటగా ఆ కుటుంబం ఆ వారికి ఆ గౌరవం దక్కాలని, అందుకనే ఈ వేదిక నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వానికి, సావిత్రిబాయి పూలే జ్యోతిబా పూలే జంటకు భారతరత్న పురస్కారాన్ని ప్రదానం చేసి వారిని మనం తరతరాలుగా భారత జాతి ఉన్నంత వరకు కూడా వాళ్ళని స్మరించుకునే విధమైనటువంటి గౌరవం వారికి దక్కాలనేటువంటి విషయాన్ని డిమాండ్ చేస్తూ, విజ్ఞప్తి చేస్తూ, మనమందరం కూడా మహనీయులను స్మరించడం అంటే దండం పెట్టి దండలేసి అంతటితో కార్యక్రమాన్ని ముగించడం కాదు. వందల సంవత్సరాల క్రితమే ప్రతికూలతలు ఉన్నటువంటి రోజుల్లోనే అంత త్యాగానికి తెగించి ముందుకొచ్చి మన జీవితాల్లో వెలుగు నింపేటువంటి ప్రయత్నం వారు చేసింది కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకోవడం అంటే వారి సంస్కరణలను మనం కూడా పుణికిపుచ్చుకొని అమలు చేయడమే అవుతుంది. కాబట్టి మనమందరం కూడా రాబోయే తరాల భవిష్యత్తు రీత్యా ఏం చేస్తే ఈ జాతికి, మన ప్రజలకు, మన చుట్టూ ఉన్నటువంటి సమాజానికి మంచి జరుగుతుందో ఆ దిశగా మనం కూడా పునరంకితం కావలసినటువంటి గొప్ప దినం ఈ దినం అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మనవి చేస్తూ, ఏ లోకంలో ఉన్న ఆ జంట సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే దంపతుల ఆశీస్సులు నిరంతరం భరత జాతి మీద కురిపిస్తూనే ఉండాలని మరి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు.
సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆ జాతి బిడ్డలుగా వారికి ఘనమైన నివాళులర్పిస్తూ, ఈ భారతదేశంలో మార్పుకు ప్రధాన కారణం ఇద్దరే ఇద్దరు. ఒకరు మహాత్మా జ్యోతిబా పూలే, రెండవ సావిత్రిబాయి పూలే. ఈ అట్టడుగు వర్గాల వాళ్ళు ఒక రిజర్వేషన్ ప్రక్రియ ద్వారానే పైకి రాగలుగుతారు, వీళ్ళకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఆలోచనతో మదనపడి ఆ రోజు సాహు మహారాజ్ సామ్రాజ్యంలో రిజర్వేషన్ కల్పించి, మరి ఆనాటి నుంచి అంబేద్కర్ గారు కూడా గురువుగా భావించి రాజ్యాంగాన్ని రాసి అందరికీ సమానత్వం ఉన్నప్పుడే కొట్లాటలు, ఉద్యమాలు, గొడవలు కావు. అందరూ సమానత్వం ఉన్నప్పుడు ఈ దేశం బాగుపడుతుందని ఆలోచన చేయడం జరిగింది. మరి మహిళలు చదువుకుంటేనే ఈ దేశం బాగుపడుతుంది. మహిళలు చదవడానికి బయటకు వస్తే మహిళల చెవులలో సీసం పోసి భయంకరమైన పరిస్థితులు చేసే రోజుల్లో ఆమె భయపడకుండా మొట్టమొదటి ఈ దేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలు. ఆమె చదువు చెప్పడానికి వెళ్తే ఎంతోమంది అవమానించింది, బురదను చీర మీద పోసిండ్రు, అనేక రకాలుగా అసభ్యంగా ఎన్ని ప్రయత్నం చేసినా మొక్కవని ధైర్యంతో ఆమె చదువు చెప్పి ఈ దేశంలో మార్పు కారణమైంది. మరి వీళ్ళ ఆధారంగానే రాజ్యాంగం వచ్చింది, రాజ్యాంగం రావడం జరిగింది. అంబేద్కర్ గారు కూడా వీళ్ళు ఆదర్శంగా తీసుకొని ఆ రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఉన్నందుకే మన కేసీఆర్ గారు తెలంగాణ గురించి కొట్లాడిండు. ఇలా సావిత్రిబాయి పూలే ఆశయాలు తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల్లో గురుకులాలు ఏర్పాటు చేసి, హాస్టల్ ఏర్పాటు చేసి, మహిళలకు సపరేట్ స్కూళ్ళు, వాళ్ళకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి ఘనత ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారు. మరి ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కూడా ఇప్పటి కూడా మనం చూస్తూ ఉన్నాం, ప్రభుత్వాలు వస్తున్నాయి, దేశంలో పోతున్నాయి. కానీ ఈరోజు ఈ భారతదేశంలో అట్టడుగు వర్గాలకు ఒక మంత్రిత్వ శాఖనే లేదంటే అసలు ఎంత సంఖ్య ఉన్నారు, ఆ స్థితిగతులు ఏందో ఇప్పటికో సెన్సెస్లో కూడా చేర్చడానికి కూడా వాళ్ళు ఒప్పుకోలేదంటే మరి ఈ దేశం యొక్క పరిస్థితి ఎట్లా ఉంది? ఇప్పటికి ఏం చేసిండ్రు, మన ఎట్లా చూస్తున్నారు? ఒక వస్తువుల్లాగా, ఒక పనిముట్లలాగా, ఒక ఓటు బ్యాంకు లాగా చూస్తున్నారు తప్ప ఈ వర్గాలకు బాగు చేయాలనేటువంటి ఆలోచన చేయలేదు. ఎందుకంటే మన సంఖ్యనే చెప్పట్లేదు, స్థితిగత చెప్పట్లేదు. కనుక ఈరోజు సావిత్రిబాయి పూలే సందర్భంగా, జయంతి సందర్భంగా మరి ఖచ్చితంగా మనమందరం కూడా అందరూ అభివృద్ధి చెందాలని, సెన్సెస్లో కూడా బీసీ జాబితా చేర్చాలని చెప్పని, జనాభా ప్రాతిపదికగా అన్నిట్లో హక్కులు ఇవ్వాలని చెప్పని, రేపు ఈ రాష్ట్రంలో కూడా జరగబోయే మంత్రి పదవుల్లో కూడా దాదాపు నాలుగు బీసీలకే ఇవ్వాలని, కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఇవ్వాలని, కేంద్రంలో గురుకులాలు ఏర్పాటు చేయాలని, మొత్తం మహిళా గురుకులాలు ఏర్పాటు చేసినప్పుడే సావిత్రిబాయి పూలేకు నిజమైన ఘనమైన నివాళులు అర్పించగలుగుతాం. కనుక మన అందరం కూడా కట్టుబడి ఉట్టిగా దండం పెట్టి పోవడం కాదు, ఆమె జీవిత చరిత్రను చదివి, వాళ్ళిద్దరు దంపతుల జీవిత చరిత్ర చదివి మనం ఏం చేస్తున్నాం, ఏం చేయాలి అనేటువంటి దిశగా ఆలోచన చేయాలని చెప్పని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా భవిష్యత్తులో వారి ఆశయాలకు అనుగుణంగా అన్ని రకాలుగా జరుగుతాయని చెప్పి కూడా ప్రగాఢంగా తెలియజేస్తాం.
అన్నా ఉండండి. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మా మహిళా లోకం, మా మహిళా సోదరిమణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సావిత్రిబాయి పూలే గారు భారతదేశంలోనే మొట్టమొదటి చదువుకున్నటువంటి మహిళ, మొదటి మొట్టమొదటి ఉపాధ్యాయురాలు. ఆమె చదువు నేర్చుకొని వాళ్ళ ఊర్లో వాళ్ళ పక్కింటి వాళ్లకు చదువు నేర్పించి ఇవాళ ఆమె స్కూలు పెట్టి చాలామంది మహిళలకు చదువు నేర్పినటువంటి తల్లి సావిత్రిబాయి పూలే. ఇవాళ తను ఉపాధ్యాయురాలుగా ఉండి మహిళల్ని అక్షరాస్యులుగా తీర్చిదిద్దినటువంటి మొట్టమొదటి మహిళ సావిత్రిబాయి పూలే. ఆమె నేర్పడం వల్ల ఇవాళ తెలంగాణ భవన్లో ఇవాళ తులా ఉమా మాట్లాడగలుగుతుంది అంటే ఇవాళ డాక్టర్లుగా, టీచర్లుగా వివిధ హోదాలలో చదువుకొని రాజకీయవేత్తలుగా ముందుకొచ్చి ఇవాళ ప్రజాప్రతినిధులుగా ఉన్నారు అని అంటే ఇవాళ మహిళలు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని అడిగే పరిస్థితి ఇవాళ కొట్లాడుతున్న పరిస్థితి వచ్చింది అని అంటే దానికి సావిత్రిబాయి పూలే గారు. కాబట్టి సావిత్రిబాయి పూలే గారికి అంటే సావిత్రిబాయి పూలే భర్త అంటే జ్యోతిరావు పూలే గారు భర్త కావడం, ఆమెను ఒక అక్షర అక్షరాలు నేర్పించి చదివించి ఆమెను సమాజంలో వాళ్ళ మహిళలందరినీ వాళ్ళ పైన జరుగుతున్నటువంటి మహిళా హక్కుల కోసం కొట్లాడేటువంటి ఒక చైతన్యాన్ని ఇచ్చి ఇవాళ ముందు నడిపినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆనాడు కులాలకు కులాలకు కులాల పేరు మీద, మతాల పేరు మీద అట్టడుగు వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూ ఇవాళ సామాజిక కోణంలో అనేక పోరాటాలు చేసినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు కూడా. కాబట్టే మా మధుసూదనాచార్యన్న చెప్పినట్టుగా జ్యోతిరావు పూలే గారికి అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారికి ఖచ్చితంగా
భారతరత్న.
భారతరత్న అవార్డు ఇవ్వాలి. అది ఇవ్వడం ద్వారా మొత్తం రేపు భవిష్యత్ తరాలకు కూడా ఒక స్ఫూర్తినిచ్చినట్లు అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇవాళ సావిత్రిబాయి పూలే ఖచ్చితంగా రేపు భవిష్యత్ తరాలకి మా మహిళలందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఇవాళ మాటలలో చెప్పడమే కాదు, ఆమె చేసినటువంటి మంచి పనుల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ ఆ పాలకులు కూడా చాలా బీసీలకు ఏ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ కావచ్చు, ఇంకా బీసీలకు సముచిత స్థానం ఇస్తాము, ఆ బీసీలను ముందు పెట్టి నడుపుతామనేదే కాదు, వాళ్ళు నడపడం కాదు, ఆచరణలో ప్రూవ్ చేసి ఖచ్చితంగా నిరూపించుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా వారికి వినమ్ర నివాళులు అర్పిస్తూ, వారి జీవితం అందరికీ ఆదర్శం. ఎందుకంటే పద్దెనిమిది పంతొమ్మిదవ శతాబ్దంలో విద్యనే బడుగు బలహీన వర్గాలకు అందకూడదని ఆనాడున్నటువంటి భావజాలంలో ఆ భావజాలాల్ని తీవ్రంగా వ్యతిరేకించి దాన్ని బద్దలు కొట్టి అందరికీ విద్య కావాలి, విద్య ద్వారానే విప్లవం వస్తుంది, విద్య లేకుంటే మనం సమాజంలో మనుగడ సాధించలేమనేటువంటి ఒక గొప్ప విషయాన్ని తర్కించి ఆనాటి భావితరాలకి ఒక గొప్ప స్ఫూర్తిని అందించినటువంటి సావిత్రి పూలే వారి సహచరుడు ఇద్దరు కలిసి కూడా మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక అసమానతలకు వ్యతిరేకంగా ఆనాడు ఉన్నటువంటి అనేక ఎత్తు పల్లాల్ని కూడా చాలా స్పష్టంగా చూసి బడుగు బలహీన వర్గాలకు అందరికి కూడా అవసరమైనటువంటి న్యాయం దక్కాలంటే అన్ని సమానత కావాలి, విద్యలో సమానత్వం కావాలి, సమాజంలో సమానత కావాలి, రాజ్యాధికారంలో సమానత్వం కావాలని ఒక గొప్ప స్ఫూర్తినిచ్చినటువంటి సావిత్రి పూలేకు మేము వినమ్రంగా భారత రాష్ట్ర సమితి పక్షాన నివాళులర్పిస్తూ, పెద్దలు మధుసూదనాచారి గారు ఏ ప్రతిపాదన అయితే ఇవాళ సమాజం ముందుంచుండు, డెఫినెట్గా వాళ్ళకి భారతరత్న ఇవ్వాలి. ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహాలు కాదు, పెడితే సావిత్రి పూలే విగ్రహాలు పెట్టండి, వారి స్ఫూర్తిని అందించండి. ఎందుకంటే బీసీల పేరు మీద ఇవాళ బీసీలను ఏదో చేస్తున్నామనే పేరు మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీ డైవర్షన్ పాలిటిక్స్ పేరు మీద ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ అయినా ఇవాళ అనేక హామీలు, ఆరు గ్యారంటీలో ఉన్నటువంటి అనేక హామీలు, వీళ్ళు రైతు భరోసా దగ్గర నుండి అన్నీ కూడా ఇలా ఎత్తగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ స్ఫూర్తితో సావిత్రిబాయి పూలే స్ఫూర్తితో ఈ హక్కులన్నీ సాధించుకోవడానికి, అన్ని వర్గాలకి సముచిత స్థానం దక్కడానికి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాధికారంలోనూ అన్నిట్లోనూ కూడా అవసరమైనటువంటి న్యాయమైనటువంటి వాటా దక్కే వరకు, ఎందుకంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఇవాళ రిజర్వేషన్లు ఇస్తేనే సావిత్రి పూలేకు నివాళులర్పించేటువంటి నైతిక హక్కు ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా మేము ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ వారికి వినమ్రంగా నివాళులర్పిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఘనంగా జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరిగింది.
నేను మాట్లాడతా అరే.
కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సావిత్రిబాయి పూలే గారు ఏ ఆశయం కోసమైతే బడుగు బలహీన వర్గాల కోసం, మహిళల కోసం, విద్యా వ్యాప్తి కోసం ఏ విధంగా అయితే సావిత్రిబాయి పూలే గారు శ్రమించారో వారి వారసత్వాన్ని ముందుకు తీసుకుపోవడానికి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో కూడా మహిళా బీసీ విద్యాలయాన్ని ఏర్పాటు చేసిన, గురుకుల విద్యాలయం ఏర్పాటు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి, ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. కేసీఆర్ గారు బీసీ మహిళలకు ప్రత్యేకంగా బీసీ విద్యార్థులకు గురుకుల పాఠశాల ఏర్పాటు చేసి విద్య విద్య నుంచి దేశంలోనే ఉత్తమైన బీసీ మహిళా విద్యావంతులు తయారు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి, ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. ఇవాళ ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ గురుకులాలు అయితే చదువుకొని ఒక ప్రయోజకులు కావాల్సిన మహిళా విద్యార్థులు, బీసీ విద్యార్థులు ఇవాళ వాళ్ళందరినీ విద్యకు దూరం చేయాల కుట్రతోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ బీసీ గురుకులాలను నిర్లక్ష్యం చేయడం వల్ల చాలా మంది ఇవాళ గురుకుల పాఠశాలలో చేరటాన్ని కూడా వెనుకంజ చేసే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఇవాళ కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే బీసీ మహిళలు, బీసీ విద్యార్థులు విద్యకు దూరం కావాలి, పోతే కార్పొరేట్ పోవాలి, లేకపోతే పనికి పోవాలి ఉద్యోగం అనే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. ఆనాటి నెహ్రూ నుంచి మొదలుకుంటే ఈనాటి రేవంత్ రెడ్డి వారు కూడా ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా ఇవాళ బీసీల పట్ల వ్యతిరేక స్వభావ స్వభావంతో ఇవాళ మెదులుతా ఉన్నారు. అందుకనే మళ్ళీ కేసీఆర్ గారే రావాలి, ఈ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉంటేనే సాధ్యమవుతుందని చెప్పి ఇవాళ మేము భావిస్తూ మరొకసారి సావిత్రిబాయి పూలే గారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం. జై తెలంగాణ.
ఈనాడు తెలంగాణ భవన్లో సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున ఉద్యమకారులు, బీసీ సంఘ నాయకులు, పార్టీ నాయకులు, పెద్దలందరూ కూడా వచ్చి నివాళులు ఘనంగా అర్పించడం జరిగింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో సావిత్రి గారి పూలే పూలే గారి ఆశయాలు నెరవేర్చడం కొరకే పెద్ద ఎత్తున గురుకుల పాఠశాలల్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. నూట యాభై సంవత్సరాల క్రితం భారతదేశంలో మహిళలకు విద్య లేనప్పుడు, అంటరానితనం ఉన్నప్పుడు, మూఢ నమ్మకాలు ఉన్నప్పుడు, మహిళలు బయటికి రానటువంటి పరిస్థితులలో మరి సావిత్రిబాయి పూలే గారు తన భర్త ద్వారా సొంతంగా విద్య నేర్చుకొని ఈ నిమ్న జాతులు, ఈ పేద వర్గాలు, ఈ బలహీన వర్గాలకి విద్య రావాలని చెప్పేసి ఆమె స్వయంగా ఒక పాఠశాలని నిర్మించి నాడు ఈ దేశంలో మహిళలకి విద్యను అందించినటువంటి దాన్ని స్ఫూర్తిగా తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం వెయ్యికి పైగా గురుకుల పాఠశాలలు నిర్మించడమే కాకుండా ఈ దేశ ఈ రాష్ట్రంలో పేదరికంతో ఇతర దేశాలలో చదువులు ఆగిపోకూడదని చెప్పి జ్యోతిరావు పూలే ఓవర్సీస్ స్కాలర్షిప్ తీసుకొచ్చి కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు బీసీలను ప్రోత్సహించడం జరిగింది. ఇక్కడ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టి చేయడం కొరకు అన్ని వర్గాల ప్రజల్ని, ఇక్కడ ఉన్నటువంటి గొర్రెల కాపరులు కావచ్చు, మరి మిగతా ప్రజల్ని, గౌడ సోదరులు కానీ వాళ్ళందరికీ కూడా అవకాశాలు కల్పించినటువంటి చరిత్ర మా ప్రభుత్వానికి. కాబట్టి ఇవాళ ఈ వర్గాల ప్రజలకి మేలు జరగడం కొరకు ఈ ప్రభుత్వం ఏమీ పని చేయటం లేదు. ఓవర్సీస్ స్కాలర్షిప్ కూడా సరిగా ఇవ్వట్లేదు. గురుకుల విద్యా వ్యవస్థని మరి మొత్తం కూడా ధ్వంసం చేసినటువంటి చరిత్ర ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి మహాత్మా జ్యోతిరావు పూలే మరి ఈ సావిత్రిబాయి పూలే ఆశయాలు నెరవేరాలంటే కేసీఆర్ గారి ద్వారానే సాధ్యపడుతుంది. కాబట్టి ఈ రోజు ప్రజలందరూ కూడా వారికి నివాళులు అర్పించి పెద్ద ఎత్తున వారు చేసిన సేవలు, ఈ సమాజానికి చేసిన సేవలను స్మరించుకోవడం జరిగింది. జై తెలంగాణ.